రోజు లేస్తూనే చాలామంది దేవుడా నాకు ఈరోజు కలిసి రావాలి, నా జీవితం చాలా ప్రశాంతంగా ఉండాలి, నా సమస్యలు తీరాలి అంటూ తనకున్న కోరికలు తీరాలని నిద్రలేవగానే దేవుడికి దండం పెట్టుకుంటారు. కొంతమంది అరచేతులు చూసుకుని భూమికి నమస్కారం చేస్తారు. అయితే రోజు రాత్రి పడుకునే ముందు నిద్ర లేచిన తరువాత కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు జనాలు హడావిడిగా గడుపుతారు. ప్రస్తుతం జనాల జీవితం ఉరుకులు పరుగుల మీద ఆధారపడి ఉంది. నిద్ర లేస్తూనే ఆ పని చేయాలి అంటూ హడావిడిగా గడుపుతారు. ఏదో శాస్త్రానికి దేవుడికి ఒక దండం పెట్టి వారి పనుల్లో నిమగ్నమవుతారు. అయితే జీవితం సాఫీగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాగాలంటే ఆధ్యాత్మికంగా కొన్ని నియమాలు పాటించాలని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ప్రతిరోజు నిద్రించేటప్పుడు శివనామస్మరణ చేయాలని సూచిస్తున్నారు. ఓం నమ శివాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన ఆ రోజు ఎన్ని కష్టాలు పడినా ఎన్ని ఇబ్బందులు పడినా హాయిగా నిద్రపడుతుంది. అలాగే ఉదయాన్నే లేవగానే శ్రీహరి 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 అని మూడుసార్లు విష్ణునామాన్ని జపించాలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఇలా చేయడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర లేచేటప్పుడు ముందుగా కనురెప్పలను చేతి వేళ్లతో తుడుచుకుని నిదానంగా కళ్ళు తెరిచి మీ అరచేతులను ఆ తరువాత దేవుడి పటం వైపు చూడండి. నిద్ర లేచిన తరువాత విష్ణునామాన్ని జపించిన తరువాత రెండు నిమిషాల పాటు వ్యాయామం చేయాలి. బొటన వేళ్లపై నిలబడి రెండు చేతులను పైకి చాపి దండం పెడుతూ ఉండండి. ఈ విధంగా చేయడం వలన దైవికంగా మీకు కొంత శక్తి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ తరువాత కాలకృత్యాల అనంతరం మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర రెండు అగర్బత్తీలు వెలిగించి సమయాన్ని బట్టి ప్రార్థన చేసి అనంతరం మీ పనులు చూసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇంటి సింహద్వారం దగ్గర గడపకు నమస్కారం చేయండి. వారానికి ఒక రోజు సెలవు రోజు మీకు దగ్గరలోని దేవాలయానికి తప్పకుండా వెళ్ళండి.